ఈనాటి కవితా శీర్షిక: మా నాన్న ఒక్కడే అలా చెప్పాడా? అమ్మా, ఎప్పుడూ అబద్ధం చెప్పొద్దు. నీతిగా నిజాయితీగా ఉండాలి. మనం బాధపడ్డా సరే ఇతరులను బాధ పెట్టద్దు. ఎప్పుడూ మన చెయ్యి ఇచ్చేవానిలా పైనే ఉండాలి కానీ అడుక్కునేవాడిలా కింద ఉండకూడదు. అవసరమైన వారికి నీ దగ్గర ఉన్నంతలో సాయం చెయ్యి. ఎవరితో గొడవ పడొద్దు. మాటా మాటా పెరిగినప్పుడు నువ్వు నిశ్శబ్దంగా ఉండు. నిశ్శబ్దంగా ఉన్నంత మాత్రాన నువ్వు తప్పు చేసినట్టు కాదు. గుర్తుంచుకో, ఆ బంధానికి నువ్వు విలువ ఇస్తున్నట్టు. పెద్దవాళ్లను గౌరవించు, మర్యాదగా ప్రవర్తించు. మా నాన్న ఒక్కడే నాతో ఇలా చెప్పాడా? ఎవరి నాన్న ఇలా ఎవరికీ చెప్పలేదా? ఒకవేళ చెప్పే ఉంటే అందరూ ఎందుకు ఇలా ఉన్నారు? నోరు తెరిస్తే అబద్ధాలు, పైస కోసం ఎన్నెన్నో మోసాలు. ఎప్పుడు అడుక్కోవడమే తప్ప సాయం చేద్దామనే ఆలోచనే లేదు. రేపో మాపో చచ్చే ముసలోడికి కూడా పైస కోసం ఇంకా ఎవరిని ముంచాలనే ఆలోచనే. కష్టపడద్దు కానీ పైస కావాలి. చేసే పనిలో న్యాయం లేదు, పలికే మాటలో నిజాయితీ లేదు. అశుద్ధం తినడం అలవాటైన జనాల నోరు కంపు కొడుతుంది నాన్న. అన్నం తినడమే మానేశారేమో, నిజాలను చెప్పడం మరిచారు. ఏంటి నాన్న నువ్వు నాకే ఎందుకు ఇలా చెప్పావు? ఈ అన్యాయాల మధ్యలో న్యాయం ఎలా గెలిచేది? అబద్ధాల హోరులో నిజాలు ఎలా నిలబడేది? అశుద్ధం తినడం అలవాటైన నోటికి అన్నం రుచెలా తెలుస్తుంది నాన్న? కుళ్ళిపోయి కంపు కొడుతున్న ఈ సమాజంలో గంధం వాసన ఎలా వస్తుంది నాన్న? ఏంటి నాన్న నువ్వు నాకే ఎందుకు ఇలా చెప్పావు? అందరి నాన్నలు ఎందుకు నీలా చెప్పలేకపోయారు?